కపిల మహామునిచే శాపానికి గురై పాతాళంలో బూడిదిగా పడి ఉన్న సగర కుమారులకు ఉత్తమగతులు కల్పించాలని సగర వంశంలో జన్మించిన భగీరథుడు గంగాదేవి కొరకై తపస్సు చేసి మెప్పించగా, నేను భూలోకంలో రావడం వలన పాపులు నాలో స్నానమాచరించడం చేత ఆ పాపములు నేను భరించలేనని తెలుపగా భగీరథుడు అంటున్నాడు. పరతత్వజ్ఞులు శాంతచిత్తులు తపపారీణులార్యుల్గనుల్ పురుష శ్రేష్ఠులు వచ్చి తల్లి భవదంబోగాహముల్ చేయగా నరసంగాగము నిన్ను పొందునే జగన్నాథుండు నానాగ సంహరుడా విష్ణుండు వారి చిత్తముల దానయ్యుంట మందాకిని. పాపాత్ములతో పాటు పుణ్యాత్ములు కూడా స్నానమాచరించడం వలన ఆ పాపములు నీకు అంటవు తల్లి. ఎందుకంటే వారి హృదయాలలో శ్రీమన్నారాయణుడు కొలువై ఉంటాడు అని గంగను మెప్పించగా పరమశివుడు తన జటాజూటంలో బంధించి ఒక పాయను భూమిపైకి విడిచెను. తద్వారా పాతాళంలోకి ప్రవేశించగా సగర కుమారులకు ఉత్తమగతులు ప్రాప్తించెను. సర్వే జనా సుఖినో భవంతు.